సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ ఆదిత్యదేవాయ నమః. అసలు మాఘమాసం సర్వవ్రతములకు శ్రేష్టమైనటువంటి మాసం. సంవత్సరమంతా వ్రతములు చేసిన ఫలితం మాఘమాసంలో వ్రతాచరణ చేసినప్పుడు లభిస్తున్నది. పైగా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ప్రీతికరమైన తిథి మనకు శాస్త్రాల్లో చెప్పారు. వినాయక చవితి అని అంటాం, అంటే చవితి వినాయకుడికి ప్రీతి, షష్ఠి సుబ్రహ్మణ్యునికి ప్రీతి, సప్తమి సూర్యునికి ప్రీతి ఇత్యాదులు చెప్పబడుతున్నాయి. అలాగే చతుర్దశి శివునికి ప్రీతి అని. అయితే ఇది ప్రతి మాసంలోని తిథులు ప్రీతే, కానీ మాఘమాసంలో ఇది చేస్తే సంవత్సరం అంతా చేసిన ఫలితం వస్తుంది కనుక మాఘమాసంలో వీటికి విశిష్టమైన స్థానం అని చెప్పారు. అందుకే మాఘశుద్ధ చవితి, మాఘకృష్ణ చవితి ఈ రెండు గణపతికి ప్రీతి. పైగా సప్తమి ఆదివారం ఈ రెండు సూర్యారాధనకి చాలా విశేషమైనవి. ఎవరైతే ఆదివారము సప్తమి ఈ రెండిటి యందు కూడా సూర్యుని ఆరాధన చేస్తారో వారికి ప్రధానంగా ఆరోగ్యము ఆయుష్ లభిస్తూ ఆ తర్వాత జ్ఞానము ఐశ్వర్యము ఇత్యాదులు ఆనుషంగికంగా లభిస్తాయి. అందుకు ఈ రెండు కూడా ప్రతివారు నియమం తప్పకుండా చేయాలి మనకి శాస్త్రములు చక్కగా బోధిస్తున్నాయి. అందుకే ఆదివార నియమం, సప్తమి నియమం ఈ రెండు చాలా ప్రధానం. అందున మాఘమాసంలో వీటికి మరింత విశేషమైనది కనుక మాఘపు ఆదివారాలు, మాఘమాసం నుండి సప్తమి ఇది సూర్యారాధనకు వినియోగించుకోవాలి. ఎందుకంటే మాఘమాసంలో సూర్యభగవాను యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందగలిగేటువంటి శక్తి ఉన్నది. ఇది కాలంలో దాగిన దైవశక్తి. ప్రత్యేకించి ఈ మాఘమాసం ఉత్తరాయణ పుణ్యకాలానికి ప్రాతకాలం లాంటిది, అంటే ఉదయం వంటిది అనమాట. ప్రాతకాలంలో దేవతారాధన శ్రేష్టము అంటాం. అలాగే సంవత్సరానికి ప్రాతకాలం లాంటి మాఘమాసంలో మనం ఇక్కడ దేవతలను ఆరాధన చేస్తే ప్రాతకాల ఫలం లభిస్తున్నది. అందుకే Ratha Saptami అని చెప్తున్నా. ఇక్కడ Ratha Saptami అని పేరెందుకు వచ్చింది? దీనికి కొందరు రథం మారుతాడు సూర్యుడు అంటారు. రథ అంటే గమనము అని అర్థము. ఇలాగా మనకు సంవత్సర కాలంలో వచ్చేటువంటి మొత్తం ప్రతి నెల 2 సప్తములు చొప్పున 12 మాసాల్లో 24 సప్తములకు కూడా పేర్లున్నాయి. కళ్యాణ సప్తమి, కమలా సప్తమి, రథాంక సప్తమి, మహాసప్తమి, జయాసప్తమి, భద్రాసప్తమి, విజయ, మార్తాండ, అర్క సంపుట, రథ, నంద, ఆనంద, అపరాజిత, అభ్యంగ, రహస్య, రోగహరాక్ష, సౌమ్య, సర్వార్థవపు, పాపనాశిని ఇత్యాదుల పేర్లతో మొత్తం సప్తములు చెప్పబడుతున్నాయి. ఇందులో ఒకటి Ratha Saptami. రథము అంటే గమనము అని అర్థం. సూర్యగమనంలో ఈ రోజు నుంచి మార్పు కనబడుతున్నది అని. ఇంతవరకు మనకి శిశిర ఋతు లక్షణాలు కనబడ్డాయి. ఇక పైనుంచి ఆ సూర్యుని యొక్క వేడిమి క్రమక్రమంగా లభిస్తూ ఉంటుంది. సూర్యకిరణాల్లో ఉండే దివ్య శక్తులు ఇక్కడి నుంచి మనం పొందవచ్చు.
అందుకు ఇది ప్రధాన సప్తమిగా చెప్పబడుతూ ఈ రోజునైనా కనీసం నియమబద్ధంగా పాలన చేయాలి. ఈ రోజున సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి స్నానం చేయడం. ఆ స్నానం చేసేటప్పుడు కూడా కొన్ని మంత్రములు మనకు చెప్పారు. యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. నేను జన్మ జన్మల నుండి చేస్తున్నటువంటి పాపములన్నీ ఈరోజు ఈ సప్తమి వ్రతంతో నశించుగాక, రోగము శోకము తొలగుగాక. ఇక్కడ ఈ శ్లోకములు రాకపోయినా భావం తెచ్చుకున్నా చాలు. సూర్యస్మరణ చేస్తూ జన్మ జన్మాంతరమైన పాపములు నశించి రోగము శోకము తొలగుతున్నది అనేటువంటి ఒక పాజిటివ్ థాట్, ఆ భావంతో స్నానం చేయాలి. ఇక్కడ ఏత జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. ఇది మకర సప్తమి అని కూడా దీనికి వ్యవహారం ఉన్నది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు 7 రకాల పాపాలు పోతాయట సూర్యస్మరణతో స్నానం చేస్తే. అదేవిధంగా స్నానానంతరం సూర్యునికి నమస్కారము, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇక్కడ ఆ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చక్కగా శుభ్రపరిచినటువంటి అంటే తోమిన రాగి పాత్రలో శుద్ధ జలాన్ని వేసుకుని రక్తచందనం కూడా అందులో కలుపుకుని ఎర్రని అక్షతలు అంటే రక్తచందనంతో కలిసిన అక్షతల్ని అందులో వేసుకుని ఎర్రని పువ్వులు, ఎర్ర గన్నేరు కానీ ఇక మందార పువ్వులు కానీ వేసుకుని మోకాళ్ల మీద కూర్చుని 2 చేతులతో తల వరకు ఆ పాత్రను తెచ్చి సూర్యనామాలు చెప్తూ అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా అర్ఘ్యం ఇచ్చినట్లయితే రోగాలు, శోకములు, పాపములు పోతాయి. 7 రకాల పాపాలని పోగొట్టే శక్తి ఈ సప్తమి వ్రతానికి ఉన్నది అన్నారు. 7 రకాల పాపాలు అంటే జన్మ పాపం, జన్మాంతర పాపం, మానసిక పాపం, శారీరక పాపం, వాచిక పాపం, జ్ఞాత పాపం, అజ్ఞాత పాపం అని 7 రకాలుగా చెప్పారు. ఈ జన్మలో పుట్టిన దగ్గర నుండి చేసిన పాపములు, జన్మాంతరములు ఎందు అంటే గత జన్మల్లో చేసినవి, ఇక ఇప్పుడు కూడా మనస్సుతో చేసినవి, మాటతో చేసినవి, శరీరంతో చేసినవి, ఇవి ఇప్పటికి 5 అయ్యాయి. తర్వాత 2 ఏమిటంటే తెలిసి చేసినవి, తెలియక చేసినవి. ఈ విధంగా 7 రకాలుగా ఉన్న పాపాలని పోగొట్టే శక్తి ఉన్నది కనుక ఇది సప్త పాపహర శక్తి కలిగిన సప్తమి వ్రతము అని చెప్తున్నారు. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా ఒక మంత్రాన్ని చెప్పారు. సప్త సప్తివహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమీ సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర. ఈ మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. ఇది అర్ఘ్యప్రదానానికి అనుకూలంగా ఉంటుందని మరొక్కసారి చెప్పడం జరుగుతున్నది. సప్త సప్తివహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమీ సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర. అర్ఘ్యాన్ని ఇవ్వాలి. ఈ అర్ఘ్యం 7 అర్ఘ్యములు ఇవ్వడం కూడా శ్రేష్టమే అని కూడా శాస్త్రం నందు చెప్పబడుతున్నది.